హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమందరం చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వెనుకున్న వినాయకుడు స్టిక్కర్ చాలా బాగుంది కదా, నాకు భలే నచ్చుతుంది. మా వదిన వాళ్ళ ఇంట్లో ఉన్న స్టిక్కర్ అనమాట. అలాగే ఇక్కడున్న కలంకారీ పెయింటింగ్ ఉంది కదండి, సారీ పెయింటింగ్ కలంకారీ ఆర్ట్ స్వయంగా మా అత్తమ్మ మా మామయ్య చేతుల మీదుగా వేసిన ఆర్ట్ అనమాట. చాలా బాగుంది కదా. ఇంకా అలాగే మేమందరం ఎక్కడికి రెడీ అయ్యామో చెప్తాము. గుడికి వెళ్తున్నామండి. ఇక్కడ మా పెద్దోడైతే పడ్డాడు ఆ రోజు మార్నింగ్, మంచి దెబ్బ అయితే తగిలింది. అందుకే వాడికి షార్ట్ టీ షర్ట్ వేసాను. మా చిన్నోడికైతే మా పెద్దోడు షర్టు ప్యాంట్ వేసాను అనమాట. ఈ షర్ట్లో మా చిన్నోడు భలే ముద్దుగా ఉన్నాడు, భలే క్యూట్గా, నాకెందుకో భలే అనిపించింది ఆ షర్ట్లో వాడు. మామూలుగా చెప్పాలంటే ఆ షర్టు వాళ్ళ అన్నది. ఇంకా మేమైతే గుడికి వెళ్తున్నామండి. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే నెల్లూరులో ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంకి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ గుడి స్టోన్ హౌస్ పేటలో ఉందన్నమాట. అలాగే జలకన్య సెంటర్ కూడా అంటారు అక్కడ దగ్గరలో. ఇంకా అలాగే పోతూ పోతూ అయితే మూర మల్లెపూలు 10 రూపాయలండి. ఇంకా మంచి ఎండాకాలం సీజన్ కదా, ఎక్కువగా మల్లెపూలే కదా దొరుకుతాయి. ఇంకైతే మల్లెపూలు అయితే తీసుకున్నారు మా వదిన. ఒక 50 రూపీస్ తీసుకున్నారండి 5 మూరలు. ఇంకైతే కొంచెం దూరంలో బండి పెట్టేసి మేము నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఈ వీడియో సమ్మర్ హాలిడేస్లో మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అప్పుడు తీసిన వీడియో ఈ రోజైతే పోస్ట్ చేస్తున్నాను. చాలా లేట్ అయిపోయింది, ఏందో కొంచెం మా ఈ బద్ధకంగానో ఇంకా ఏదైనా ఇంట్లో పనులను స్టిచ్చింగ్ అనో సంథింగ్ అలా అలా అయిపోతుందన్నమాట. చాలా రోజుల తర్వాత మేమైతే ఇక్కడ గుడి లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ అందరూ పెద్దవాళ్ళు కూడా మనకి ఇప్పుడు లలిత సహస్రనామాలు అట్లాంటివి ఉంటాయి కదండి, అవన్నీ కూడా చదువుతూ ఉన్నారు. నిజంగా చాలా బాగుంది గుడి అంతా కూడా లోపల. ఇక్కడ చూసారా నాగశిలలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే నిజంగా అండి ఈ గుడి ఏంటంటే ఒక 3 ఇయర్స్ అంట కట్టింది కూడా. ఎంత బాగుందో గుడి అంతా కూడా చాలా బాగుంది. మా వదిన రావడం కూడా మొదటిసారి. ఇక్కడ చూసారా శివపార్వతులు, అలాగే ఇంకొక పక్క రాముడు సీత అన్నమాట. చాలా బాగుంది అసలు. చూసారా అసలు పెద్ద పెద్ద విగ్రహాల్లాగా ఎంత బాగుందో. ఇంకా లోపల ఎంట్రన్స్ చూసారా, అక్కడంతా కూడా ఎంత బాగుందోనండి, భలే ఉంది గుడి అయితే. అలా చూసుకుంటూ వెళ్తున్నాము. మా ఫస్ట్ అయితే మా వదిన రావడం మొదటిసారి, మేము కూడా రావడం మొదటిసారి. ఒక్కొక్కసారి మనకు ఎంత దూరంలో ఉన్న గుడులు, అలాగే మన ఇంటి దగ్గరలో ఉన్న పోవాలన్నా కూడా దానికి ఒక సమయము, సందర్భం, ఒక టైం అనేది రావాలని నిజంగా నాకు అప్పుడు అనిపించింది. మా వదిన ఉండేది కూడా నెల్లూరులోనే, కానీ మొదటిసారి రావడం మేమందరం కలిసి ఇంకా ఇలా అయితే అయిందనమాట. లోపలికి వెళ్ళంగానే మనకి ఇక్కడైతే వినాయకుడు దర్శనం ఇస్తారు. అక్కడ దండం పెట్టుకొని లోపలైతే కన్యకా పరమేశ్వరి అమ్మవారైతే ఉన్నారు. అక్కడ స్పష్టంగా రాసున్నారండి, ఫోన్లతో కెమెరాలు అదేనండి ఫోన్లతో వీడియో తీయరాదు, ఫొటోస్ తీయరాదని. అందుకే అంత క్లారిటీ కూడా తీయలేకపోయాను, భయం వేసింది ఏమన్నా ఒక మాట అనేస్తారు, ఎందుకు తీస్తున్నారని అరుస్తారని కొంచెం భయము. కానీ లోపలంతా కూడా ఎంత బాగుందో మాటలో చెప్పలేను. అక్కడ అమ్మవారి గుడి వెనకంతా కూడా శివయ్య గుడి, చిన్న శివయ్య గుడి, వినాయకుడి గుడి, అలాగే కృష్ణయ్య గుడి, ఇంకా ఆ పక్కన సీతారాముల గుడి, అలాగా వరుసగా ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి గుడి అయితే. అసలు పైన చూసారా ఎంత బాగుందో! ఆ పైనుంచి కళ్ళు పక్కకి తిప్పలేకున్నా అనమాట. అంత అందంగా, అంత బాగుంది. ఎంత కలర్ఫుల్గా ఉంది గుడి అయితే. నిజంగా అసలు ఎవరైనా అయినా మన నెల్లూరులో వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే తప్పకుండా ఈ గుడికి వెళ్ళండి. చాలా బాగుంది గుడి అయితే. మేమైతే అక్కడ లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని, ఇంకా అలాగే పక్కన శివయ్య గుడి అని చెప్పాను కదా, అక్కడ కూడా కాసేపు పూజలు చేశారండి. అక్కడ కూడా దండం పెట్టుకొని కాసేపు కూర్చొని అయితే మేము బయట వచ్చామన్నమాట. అసలు మనకు ఈ గుడి అంతా చూసినప్పుడు అబ్బా ఎంత బాగుంది, మనం ఇక్కడ ఈ చుట్టుపక్కలే ఉంటే బాగుండే అని అనిపిస్తుంది కదా. ఇంకా నాకైతే ఫోన్ ఆటోమేటిక్గా పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే ఆ పైన అంతా అందంగా ఉందండి. అసలు ఎలా వేశారో అంతా కూడా అసలు ఎంత బాగుందో. ఇంకా అక్కడైతే అలా చూసుకుంటూ మేమైతే బయట వచ్చాము. ఆ పక్కనే ఏంటంటే మనకు కృష్ణయ్యకి పూజలు చేస్తూ ఉన్నారండి. అందుకని మేమైతే అక్కడ పూజారి గారైతే మా అంటే వదినకి తెలుసు అనమాట. ఇంకో పక్క చూపించి ఇట్లా పూజలు చేస్తున్నా అని చెప్పారు. సరే అక్కడ కూడా అట్లా వెళ్ళామండి. అక్కడైతే ఎంతమంది కూర్చో ఉన్నారు, అన్నీ కూడా పూలు పండ్లు సంథింగ్ అన్నీ కూడా అంటే అదేనండి సాంబ్రాణి కడ్డీలు అన్నీ కూడా పట్టుకొని కూర్చో ఉన్నారు పూజ చేయడానికి వరుసగా. ఇంకా అక్కడ పూజారి గారు అయితే కూర్చోండి మీరు కూడా అంటే ఈసారి వస్తామని సార్ అని చెప్పి మేము అక్కడి నుంచి అయితే వచ్చేసామన్నమాట పూజారి గారికి చెప్పేసి. చూసారా అందరూ వరుసగా కూడా అదేందో అంటే కుంకుమ ఏదో అండి, నాకైతే క్లారిటీగా తెలీదు, ఏదో పూజ అయితే చేస్తున్నారు అక్కడ. ఇంకా అలా చూసుకుంటూ అయితే మేము బయట వచ్చాము. అసలు ఎంత బాగుందోనండి. ఎవరైనా సరే అంటే నెల్లూరులోనే కాదు ఈ చుట్టుపక్కల ఎవరైనా సరే నెల్లూరుకి వస్తే తప్పకుండా ఈ గుడికి అయితే వెళ్ళండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్. మరొకసారి వీడియో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.